పెదకాకాని మండలం తక్కెళ్ళపాడులో వేంచేసి ఉన్న శ్రీ అందెకమ్మ తల్లివారి దేవస్థానం నందు బోనాల పండుగ సందర్భంగా మహిళలందరూ కలిసి అద్దంకమ్మ తల్లికి ఆషాఢ సారే, కుంకుమ, పూలు, గాజులు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మా తల్లి కోరికలు తీర్చే తల్లి అని అన్నారు. ఈ గ్రామం మొత్తం చల్లగా కాపాడే తల్లి అని, ఆమె దీవెనలు ఈ గ్రామంలో ఉండాలని కోరుకుంటూ మొదటగా గ్రామంలో ఆషాఢ సార సమర్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో P Parvathi, P Padma, P Malleswari, Y Susheela, P Eswaramma, P Vissamma పాల్గొనడం జరిగింది.
చేస్తున్నట్టు ఏంటి అత్యంతగా?
లక్ష్మి.
సందర్భంగా గ్రామంలో వేచి ఉన్న ముత్తైదులందరూ కలిసి అందరూ సమక్షంగా కూడి తలాకు రూపాయి వేసుకొని అమ్మవారిని సారిగా తీసుకొచ్చినారు. అలాగే అమ్మవారి ప్రసాదములు, పూలు, పండ్లు సమస్తము కావాల్సినవన్నీ తీసుకొచ్చి చేస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క గుడి 100 సంవత్సరాల క్రితమే వచ్చింది ఇక్కడికి. అమ్మవారు బాగా విశేషం కలిగినది. కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారం అయి గ్రామంలో వినాయకుడుగా మారి అనుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరుస్తుందని చెప్పాలని మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను.
గుడి పేరు చెప్పండి.
శ్రీ అద్దంకమ్మ తల్లి పోతరాజు సమేత వెంకయ్య స్వామి సమేత సీతరామ దేవస్థానం.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్ళపాడు గ్రామంలో అద్దెంకమ్మ తల్లి, సత్యంగల్ల తల్లి, ఆ తల్లికి మేము ఆషాఢ మాసం సారి తీసుకొచ్చాము. అందరం కలిసి ఇచ్చాము. జయప్రదంగా బాగా చేసుకుంటాం పూజలు.
మొదటిసారి అమ్మా?
ఇది ఫస్ట్ సార్ అండి.
ఈ సంవత్సరమే మొదలు పెట్టారు.
చాలా సత్యం గల తల్లి, అందరికీ కోరికలు తీర్చుద్ది.
ఓకే, అంటే ఇది ఎన్ని రోజులు ఉంటుందమ్మా? ఎన్ని రోజులు ఉంటుంది?
ఒక్క రోజే, ఒక్క రోజే, ఒక్క రోజే.
ఒక రోజు.
మండలం, గుంటూరు జిల్లా, తక్కెలపాడు గ్రామం, కాకాని మండలం, గుంటూరు జిల్లా మాది. ఇక్కడ అద్దంకి తల్లి గుడి దేవస్థానం అండి మాది. తక్కెలపాడు గ్రామంలో అమ్మవారికి మేమందరం సామూహికంగా బోనాల సందర్భంగా సారి తీసుకొని వచ్చాము.
దేవస్థానం ఇది ఎన్ని సంవత్సరాల క్రితము ఇక్కడ వెలిసింది తెలుగు రాజు స్థలంలో. మేము వచ్చినప్పుడు, నేను ఈ ఊరు కాపురానికి వచ్చేటప్పుడు 60వ సంవత్సరంలో చిన్న రేకు ఉండేది, దాని కింద ఒక రాయి ఉండేది. తర్వాత పైకి లేపి ఒడ్డు చేశారు. అప్పటి నుంచి బాగా జరుగుతుంది. ఒడ్రాయి సీతరామ తల్లిని ఏర్పాటు చేసిన తర్వాత బాగా జరుగుతుంది. ఈ సంవత్సరమే ఆషాఢ మాసం సందర్భంగా ఈ సంవత్సరం అందరం కలిసి ఆషాఢ నిర్ణయించుకున్నాం.
ఈ రోజు నుంచి మొదలు, ఈ రోజు నుంచి మొదలు. ఓకే,
ఒక్కరోజే.
కాకాని మండలం, గుంటూరు జిల్లా. మేము శనివారం శనివారం మాకు ఇక్కడ వెంకయ్య స్వామి ఉన్నాడు. ఈ గుడిలో ప్రతి శనివారం భజన చేసుకుంటాం మేము వెంకయ్య స్వామికి. మన అందరం కూర్చొని ఈ తల్లికి మనం కూడా బోనాల పండుగ చేసుకున్నాము. అందరూ అమ్మలకి చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేద్దాం అనుకున్నాము. ఒకరికొకరు చెప్పుకొని మా చల్లని తల్లి అద్దెంకమ్మ తల్లి మా ఊరిని చల్లగా కాపాడిద్ది, ఎప్పుడు కాపాడమని మేమందరం చల్లగా ఉండాలని అందుకని బోనాల పండుగ చేసుకుంటున్నాము.
బోనాల పండుగ సందర్భంగా మేము అమ్మవారికి సారి తీసుకొచ్చాము.
సారి తీసుకొచ్చాము, అమ్మవారికి సారి తీసుకొచ్చాము.
మీ కోరికలు మొత్తం తీరుస్తున్నాను.
మా కోరికలు మా తీర్చిది, అన్ని తీర్చిద్ది మా తల్లి.
Okay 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 okay
మేము ఏదనుకుంటే అది మా అద్దెంకమ్మ తల్లి కోరికలు తీర్చే తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి, అందమైన తల్లి.
okay okay
మాకన్ని మేము ఏది కోరుకుంటే అది ఇచ్చింది.
okay
అది గొప్ప బంగారము. అది మేమందరం అనుకోని ఊరు మొత్తం అనుకోని ఆడవాళ్ళం అందరం ఈ పండుగ చేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాము.
okay okay, thank you.
తక్కెళ్ళపాడు. మేమందరం సార్ తీసుకురావాలని మేమందరం కలిసి చేసుకుంటున్నాము. మాకు బాగుంది ఈ సంవత్సరం, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
చిన్నప్పుడు ఇక్కడ గుడి దగ్గర ఏం ఉండేది కాదండి, రాళ్ళు ఉండేవి, అందరు పేకాటలు ఆడుకుంటూ అటు ఉండేవాళ్ళు. కానీ తర్వాత గుడి కట్టిన తర్వాత చాలా బాగా జరుగుతుందండి. అద్దెకమ్మ తల్లి మమ్మల్ని చాలా అందరినీ చల్లగా చూస్తుంది. మేమందరం కావాలనుకుని ఈ పండుగ చేసుకుంటున్నాము. చాలా బాగుండాలని అనుకుంటున్నాం.